Welcome to Lalitha Lucky's channel. ఈరోజు మన ఛానల్లో ఇడ్లీ చట్నీ హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. అంటే అన్ని హోటల్స్లో ఇలా చేస్తారని కాదు, కానీ నేనైతే ఇంట్లో ఇలా అయితే చేస్తుంటా, సేమ్ హోటల్ స్టైల్ లాగా అనమాట. ఇందుకోసం ఒక గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు అయితే తీసుకోండి. అదే మినప్పప్పు అంటాం కదా, అది ఒక గ్లాస్కి మూడు గ్లాసులు రవ్వ, కప్పుతో అయితే ఒక కప్పుకి మూడు గ్లాసుల రవ్వనైతే తీసుకోవాలి ఒక కప్పు మినప్పప్పుకి. అలా కొలత అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక క్లిప్ డిలీట్ అయిపోవడం వల్ల యాడ్ చేయడం లేదు. ఏంటంటే పప్పును నానబెట్టుకోవడం ప్లస్ మిక్సీ చేసుకోవడము. సో ఒక సిక్స్ అవర్స్ అట్లా పప్పునైతే నానబెట్టుకోవాలి. రవ్వనైతే ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే చాలు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లోకి నానబెట్టుకున్న రవ్వని అలా వాటర్ లేకుండా పిండి పిండేసి అలా ఉద్దిపప్పు మిక్సీ చేసుకుని ఉంటాం కదా, అందులోకి అయితే యాడ్ చేయాలి. అంతా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని అయితే మూత పెట్టుకొని నైట్ అంతా పిండినైతే ఇలా నైట్ అంతా వదిలేయాలి. తర్వాత మనం ఇడ్లీ చేసుకోవడం కోసం ఇడ్లీ పాత్ర అయితే ఉంటుంది కదా, అందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసేసి వాటర్ని అయితే హీట్ చేసుకోండి బాగా మరిగే వరకు అనమాట. వాటర్ మంచిగా మరిగేలాగా, వాటర్ ఎక్కువ అయితే వేసుకోవద్దండి. ఒక పెద్ద గ్లాస్తో వన్ గ్లాస్ లేదా ఇంకొన్ని అంతే, అంతకు మించి అవసరం లేదు. తర్వాత ఇదిగోండి పిండి అంతా ఇలా బాగా నానిపోయి ఉంటుంది కదా, ఇంకా ఈ పిండిని అయితే మనకు కావాల్సినంత అయితే మనం తీసేసుకొని పక్కన బౌల్లోకి, ఇంకా అందులోకి మనం కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా అయితే వేస్తున్నాను నేను. ఇంతే, జస్ట్ చిటికెడు అంటే చిటికెడు. ఇంకా వాటరు దోశ పిండి కన్నా ఇంకా ఇంకా కొంచెం గట్టిగానే ఉండేలాగైతే ఇడ్లీ పిండి ఉండాలి. సో ఇలా అన్నమాట, ఇలా గట్టిగానే ఉండాలి, వాటరీగా ఉండకూడదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటికైతే నేను ఇలా ఆయిల్ అయితే అప్లై చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం ఇలా లైట్గా ఒక వన్ డ్రాప్ అలా ఆయిల్ అంతా వేసుకొని చేత్తో ఇలా ప్రతి ఒక్కదానికి కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటే ఇడ్లీలు అయిన తర్వాత మనకి కష్టపడకుండా ఈజీగా అనేది వచ్చేస్తాయి అన్నమాట స్పూన్తో తీసేసుకుంటే. సో నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా ఇలానే చేస్తాను. తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అరేంజ్ చేసుకోవడం ఎలా అంటే, కొంతమంది ఇడ్లీ ప్లేట్స్ అరేంజ్ చేయటం రాకనే ఇడ్లీలు పాడు చేసేసుకుంటూ ఉంటారు. అది ఎలా అంటే ఇక్కడ హోల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా మనకు, ఈ హోల్స్ అనేది ఒక్కదాని మీద ఒకటి పెట్టినప్పుడు పైన దాని హోల్స్ కింద ఉన్న ఇడ్లీ మీద పడేలాగైతే మనం అరేంజ్ చేసుకున్నట్లయితే ఇడ్లీ అనేది మంచిగా బాయిల్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్. ఇంకా వాటర్ కూడా హీట్ అయితే అయిపోయినాయి కదా, అందులోకి మన ప్లేట్స్ అన్నింటినీ పెట్టేసి ఇంకా మూత పెట్టేసి ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే మనం ఇడ్లీలను అయితే ఆవిరి మీద ఉడికించేసుకుంటాం అన్నమాట. ఇంకా చట్నీ కోసం పప్పులు, శనక్కాయ విత్తనాలను అయితే వేసి వేయించుకోవటమే. చట్నీ చాలాసార్లు చూపించాను కదా, సో అందుకనే ఈరోజు ఇలా సింపుల్గా అయితే చూపిస్తున్నా. పప్పుల్ని శనక్కాయ విత్తనాల్ని వేయించేసి పౌడర్ చేసా. అందులోకి పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నా. మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇడ్లీలోకి చట్నీ మాత్రం ఇలానే ఉండాలి. ఇలా ఉంటేనే ఆ ఇడ్లీ టేస్ట్ అనేది మనకైతే చాలా బాగా తెలుస్తుంది అనమాట. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఈ చట్నీకి ఇంకా లైట్గా అయితే పోపు పెట్టేసుకుంటున్నా. కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే ఫ్రెండ్స్. పోపు కూడా ఇంకా మినప్పప్పు ఇట్లాంటివన్నీ మేము యాడ్ చేయమన్నమాట పోపుకి. నేనైతే యాడ్ చేయను అసలుకి, ఎప్పుడో ఒకసారి మాత్రమే వేస్తుంటా. ఇంకా మన చట్నీనంతా ఈ తాలింపులోకి అయితే వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇంక చట్నీ అంతా నీట్గా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మన టిఫిన్ చట్నీ అనేది రెడీ అయిపోయింది కదా. చూసారా, చాలా బాగుంది కదా, సేమ్ హోటల్లో లాగా. కాకపోతే ఇంకొంచెం వాటరీగా ఉంటుంది అంతే హోటల్లో. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఒక పక్క ఇడ్లీ ఇంకా కొంచెం పెండింగ్లో ఉందన్నమాట. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇడ్లీలు ఎప్పుడైనా సరే టైం అయిపోయిన తర్వాత కూడా ట్వంటీ మినిట్స్ అనుకున్నాక ట్వంటీ మినిట్స్ తర్వాత కూడా వెంటనే దింపేసుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా అలానే వదిలేయడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఆ హీట్కి ఇడ్లీ ఇంకా ఎక్కడైనా పచ్చిదనం ఉన్నా సరే లోపల అంతా కూడా మంచిగా అయితే మనకి ఇడ్లీ వచ్చేస్తుంది. సో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక చిన్న టిప్ ఏంటంటే మిడిల్లో ఉన్న ప్లేట్స్ అయితే తీసుకోండి. టాప్లో ఉన్న ప్లేట్ని అయితే మళ్ళీ నెక్స్ట్ టైం తింటాం కదా ఆ టైంలో అయితే తీసుకోండి. ఎందుకంటే టాప్లో ఉన్నదానికి కూడా ఆవిరి కొంచెం తగలడం కష్టంగా ఉంటుంది కదా. సో మిడిల్లో ఉన్న ప్లేట్స్ని మనం తీసుకుని ఆ పైన ఉన్న ప్లేట్ని అందులో పెట్టేస్తే అక్కడ ఇంకా కొంచెం హీట్ అయితే ఉంటుంది కదా. సో దానివల్ల కూడా ఆ ఇడ్లీ కూడా ఇంకా మంచిగా అయితే వస్తుంది. సో ఏదో నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా మా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక మంచి హెల్దీ టిఫిన్ అయితే నేను చేశాను అని అనుకుంటున్నా. సో అందరూ చూయించేవే, బట్ మన ఛానల్లో కూడా ఉండాలి కదా, అందుకనే చూపిస్తున్నా.